Praise the lord. ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియమైన మిత్రులారా, బాగున్నారా? అందరూ క్షేమంగా ఉన్నారా? మీ ప్రార్థనా వసతులు పంపిస్తూ ఉండండి, తప్పక మీ కొరకు ప్రార్థిస్తాం. సహోదరుడు ఎనోష్ పాల్ కువైట్లో ఉన్నాడు. అన్నయ్య కుటుంబం కొరకు ప్రార్థించండి. తన సతీమణి కొరకు, ఆరోగ్యం కొరకు, అన్న లైసెన్స్ కొరకు కూడా ప్రార్థించండి. అట్లా ప్రార్థన అవసరాలు కలిగిన ప్రియులందరి కొరకు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. కొంతమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు కూడా బిడ్డలు ప్రయాసపడుతున్నారు. వారికి దేవుడు కృపను అనుగ్రహించి చక్కని ఉద్యోగాలు కూడా దేవుడు ఇచ్చినట్లుగా, ముఖ్యంగా డిఎస్సి ఆంధ్రాలో కూడా ఉంటుండగా ప్రభు కృప చూపినట్లుగా ప్రార్థిస్తున్నాడు. రండి మిత్రులారా, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం, నీయందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు. అంటే అబ్రహాములో యేసు ఉన్నాడు, యేసు ద్వారా. అంటే అబ్రహాములో యేసు ప్రభు ఉండడానికి అబ్రహాము అనుమతించాడు. నిజంగా అనుమతించడం అంటే అలా జీవించాడు. అర్థమవుతుందా? అబ్రహాములో యేసున్నాడంటే అలా యోగ్యంగా సిద్ధపరచబడ్డాడు. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనలో ఎవరున్నారు? ఈరోజు విచారకరమైన విషయం, మనలో యేసుకు చోటు లేదు. అబ్రహాములో యేసుకు చోటు ఉంది, కానీ ఈరోజు యేసుకు మనలో చోటు లేకపోతే అక్కడ ఆశీర్వాదం ఉండదు. అందుకే నా కుమారుడా, నీ హృదయం నాకు ఇమ్మన్నాడు. ఈరోజు నీ హృదయాన్ని ప్రభుకి ఇవ్వు. నీ హృదయంలో ప్రభు ఉండాలి, నీ జీవితంలో ప్రభు ఉండాలి, నీ ప్రవర్తనలో, నీ నా ప్రవర్తనలో ప్రభు ఉండాలి, నీ ఇంటిలో ప్రభు ఉండాలి, నీ సమస్తంలో కూడా ఆయన సర్వ అధికారం ఉండాలి. అప్పుడు యేసు ఎక్కడుంటాడో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదము క్రీస్తునందు ఉన్నది. పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం నీకు కావాలంటే క్రీస్తులోనే పొందగలం. ఇప్పుడు యేసు ప్రభుకి నువ్వు చోటు ఇవ్వకపోతే ఆశీర్వాదాన్ని చూడలేవు.
అబ్రహాములో యేసు ఉన్నాడు. ఆ యేసు ద్వారా అనుజనులందరికీ ఆశీర్వాదం. దైవ సత్యాన్ని తెలియని అనుజనులందరికీ కూడా గొప్ప ఆశీర్వాదం ఉంది. యేసు ద్వారా దాచబడి ఉన్న గొప్ప విషయం ఏంటంటే ఆశీర్వాదం. కాబట్టి పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదము ఈరోజు నేటి మానవునికి దేవుడు అందించాలని ఇష్టపడుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, యేసుకు చోటిస్తే ఎంత మంచిది. మరి యేసుక్రీస్తు వారికి చోటు ఇవ్వకుండా అపవాదికి చోటిస్తే, అందుకే బైబిల్ చెప్తుంది అపవాదికి చోటు ఇవ్వద్దు అని బైబిల్ చెప్తుంది. అపవాదికి చోటిస్తే కొంచెం ఇస్తే చాలు. ఒక సహోదరుడు ఇలా వాక్యం చెప్తున్నాడు, అపవాదికి చోటు ఇవ్వద్దు, చోటిస్తే ఏం జరుగుతుంది అని నేను వాక్యం చెప్తుంటే ఆల్రెడీ చిన్నపిల్లలు బయటికి వెళ్ళి మందిరంలో వాక్యం వింటున్న వారి మీద ఇసుక చల్లుతున్నారట. అపవాది వారిలో ప్రవేశించారు. అపవాది కార్యక్రమాలు అలా ఉంటాయి. మత్తయి సువార్త 12వ అధ్యాయంలో అపవాది మనుషులతో కలిసి కాపురం చేస్తుంది, మనుషుల్ని పాడు చేస్తుంది, స్థితిగతులని మార్చేస్తుంది, శాపగ్రస్తమైన స్థితి. అదే యేసు ప్రభు వారికి నీ హృదయాన్ని ఆలయంగా చేసుకుని ఆయనకిస్తే ఎంత దీవెన తెలుసా? ఎంతో దీవెన. ఈరోజు యేసు ప్రభు వారు మనలో ఉండాలి. మనలో ఉండడం ద్వారా అనేకులు ఆస్వాదించబడతారు. అపవాది మనలో ఉంటే మనం చస్తాం, ఇతరులకు నష్టం. అంటే ఇప్పుడు మనలో ఉండాల్సింది దైవ లక్షణాలు. దైవం మనలో నివసించాలి, మన యందు ఉండాలి. అప్పుడు మన ద్వారా అనేకులు ఆస్వాదించబడతారు. అర్థమవుతుందా? సపోజు జక్క ఇంటికి యేసుప్రభు అంటే జక్కయ్య తన ఇంట్లోకి యేసుప్రభుని ఆహ్వానించాడు. జక్కయ్య యేసుప్రభుకి చోటు ఇచ్చాడు. అందుకే జక్క జీవితంలో ఎంత ఆశీర్వాదం. తను మారుమనసు పొందాడు, పాపక్షమాపణ పొందాడు. పాపి అయిన మనిషి తన తప్పులను తెలుసుకున్నాడు. ఇప్పుడు ఒక అద్భుతమైన వ్యక్తిగా మారాడు. కారణం యేసు ప్రభుకు చోటు ఇచ్చాడు. అంత మాత్రం కాదు మిత్రులారా, మార్తా మరియలు యేసు ప్రభు వారికి చోటు ఇవ్వడమే కాదు, విందు చేస్తూ వచ్చారు. యేసు ప్రభు వారిని అలా ఆహ్వానించడం ద్వారా, ప్రతి విషయానికి యేసు ప్రభు వారి మీద ఆధారపడడం ద్వారా, యేసు ప్రభు పాదాలు పట్టుకోవడం ద్వారా, మిత్రమా అర్థమైందా? యేసు ప్రభు మనలో, మన ఇంట్లో, మన కుటుంబంలో, మన హృదయాల్లో ఉంటే ఎంత అద్భుతాలు జరుగుతాయి తెలుసా? చచ్చిపోయిన లాజరు లేవడానికి కారణం యేసు వారిలో ఉండటం బట్టి, వారి ఇంటికి రావటాన్ని బట్టి. అర్థమైందా? చచ్చినవాడు సైతం బ్రతకడానికి అద్భుతమైన కార్యాలు.
అర్థమైందా? అద్భుతమైన కార్యాలు, దేవుడు చేసే కార్యాలు ఎంత అద్భుతమైనవంటే అవి నోటితో వర్ణించడానికి వీలు పడవు. మన జీవితంలో యేసు ఉండాలి. అందుకే పౌలు గారు అన్నారు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. అంటే ఇక తన జీవితం అంతా క్రీస్తే. ఇప్పుడు జీవించున్న జీవితం నా కొరకై చనిపోయి తిరిగి లేచిన యేసు ప్రభు కొరకే అన్నాడు. నా జీవితం నా భార్య కొరకు, నా జీవితం నా పిల్లల కొరకు, నా జీవితం పలాందాని కొరకు అనలేదు. ఇప్పుడు నేను జీవిస్తున్న జీవితం నా కొరకే తన ప్రాణం ఇచ్చిన ప్రభు కొరకే అన్నాడు. కానీ ఈ లోక సంబంధమైన వాటి కొరకు అనలేదు. కాబట్టి యేసు అనగా రక్షకుడు మన జీవితాల్లో ఉదయిస్తే ఇక ఆశీర్వాదం మనకే కాదు, మన ద్వారా అనేకులు ఆశీర్వదించబడతారు. అబ్రహాములో ఉన్న యేసు అనేకులకి ఆశీర్వాదకరంగా ఎలా మారాడో, మరి ఈరోజు నీలో కూడా యేసు ఉంటే నీకు కూడా, అన్యజనులందరికీ కూడా, నీ కుటుంబంలో ఎంతమంది అంతే అన్యజనులు ఉన్నారో వారందరూ కూడా గొప్ప కార్యాలు చూస్తారు. మార్తా మరియల ఇంటికి వచ్చిన యూదులు కూడా అనేకులు మారుమనసు పొందారు. ఆ అద్భుతాలు చూసి అనేకులు మారుమనసు పొందారు. కాబట్టి ఈరోజు నీ ద్వారా అనేకులు ఆస్వాదించబడాలి. నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడాలి. మరి ఈ ఆశీర్వాదానికి ప్రధాన కారకుడైన యేసు మనలో ఉన్నాడా? లేదా అబ్రహాంలో ఉన్నాడు అయిపోయి కాదు. ఈరోజు ఆయన లేకుండా మనం విస్తారంగా ఫలించలేం. దయతో గమనించండి, ఆయన మనలో ఉన్నాడో లేదో. ఉంటే మనం విస్తారంగా ఫలిస్తాం. ఆయనకు వేరుగా ఉండి మనం ఏం చేయలేం. మరి మన ద్వారా ఎవరైనా ఆశీర్వాదంలోకి వచ్చారా? పరీక్ష చేసుకుందాం, రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఇంతవరకు మీరు ఇచ్చిన ఈ గొప్ప మాటల కొరకే స్తుతిస్తున్నా. అబ్రహాములో యేసు నిజంగా ఈరోజు పాపి అయిన మా జీవితాల్లో మీరు లేకపోతే ఆశీర్వాదం లేదు. ఆయన ఆ గొప్ప ఆశీర్వాదంతో మమ్మల్ని నింపుతురండి, సహాయం చేయండి. మా హృదయాల్లో, మా ఇంట్లో, మా కుటుంబాల్లో మీరు ఉండండి. గొప్ప ఆశీర్వాదానికి అనేకుల్ని కారకులు చేయడానికి మమ్మల్ని పాత్రలుగా ఎంచినందుకే స్తోత్రాలు. మీరే కనికరించమని ప్రార్థిస్తూ మా ప్రియులందరినీ దీవించండి, ఆశీర్వాదానికి పాత్రలుగా సిద్ధపరచండి.
నీ యందు అనేకులు అన్యజనులు ఆశీర్వదించబడు అబ్రహాంతో చెప్పారు. కాబట్టి అనేకులు మా ద్వారా ఆశీర్వదించబడ్డకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తూ మీ దయను కృపను కోరుతూ వచ్చిన ఈ మాటలు విన్న ప్రియులందరినీ కూడా దీవించండి. వారు కూడా ఆయన ఆశీర్వాదకరంగా వారిని ఉంచండి. మీరే మహిమ పొందమని ప్రార్థన అవసరాలు కోరుతున్న ప్రియులందరినీ కూడా దీవించమని యేసు ప్రభు వారైతే శ్రేష్టమైన నామంలో ముఖ్యంగా డిఎస్సి కొరకు ప్రార్థించమని కోరిన ప్రియులందరినీ కూడా ఆదరించి మీరే మహిమ పొందండి. ఎనోష్ పాలన కుటుంబాన్ని కూడా ఆదరించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.